సీతా సీమంతం రంగరంగ వైభవములే. సీతా సీమంతం రంగరంగ వైభవములే. సీతా సీమంతం రంగరంగ వైభవములే. సీతా సీమంతం రంగరంగ వైభవములే.
తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తల్లిపాల వారోత్సవాలలో భాగంగా ఈరోజు karimnagarలోని వావిలాలపల్లిలోని ఆల్ఫోర్స్ టైనీ టాట్ స్కూల్లో అమ్మా భగవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో గర్భిణీలకు అంగన్వాడీ కేంద్రంలో రిజిస్టర్ చేసుకున్నటువంటి గర్భిణీలకు వీళ్ళ ఆధ్వర్యంలో శ్రీమంతాలు నిర్వహించడం జరుగుతుంది. ఒకసారి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో వారి మాటల్లోనే తెలుసుకుందాము. పరంజ్యోతి సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీమంతాలు నిర్వహించారు కదా, అంటే మీరు ఓన్లీ శ్రీమంతాలైనా ఇంకా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు?
మేము అమ్మ భగవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో అమ్మ జన్మదినము, భగవాన్ జన్మదినం సందర్భంగా ఏమైనా స్పెషల్ సొసైటీలో ఏమైనా స్పెషల్ అకేషన్స్ ఉన్న సందర్భంగా చాలా రకాలుగా మేము యాక్టివిటీస్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది ఏంటిదంటే శ్రీ భగవతి పద్మావతి అమ్మవారి జన్మదినము ఈ ఆగస్టు మాసము. ఈ ఆగస్టు మాసంలో మేము అమ్మ జన్మదినం సందర్భంగా సప్తదానాలు చేస్తున్నాము. అంటే మొన్న పేద వృద్ధులకి దుప్పట్ల పంపిణీ, ఈరోజు శ్రీమంతాలు, ఇంకా మొక్కలు నాటడము, శ్రమదానము, విద్యాదానము, వైద్యదానము, ఇలాగా 7 రకాల దానాలు పెట్టుకొని ఒక ప్లానింగ్ ప్రకారం ఆర్గనైజ్ చేసుకుంటూ వెళ్తున్నాము. అమ్మ భగవాన్ మాకు ఏం చెప్తారు అంటే మానవ సేవనే మాధవ సేవ. మనము సమాజ సేవ చేసినప్పుడు మన హార్ట్ ఫ్లవరింగ్ అనేది, అంటే ఎదుటివారి సంతోషము చూసినప్పుడు మనకు ఆటోమేటిక్గా మన లోపల ఇదంతా మనదే, మన వాళ్ళే అని ఒక భావం కోసము మేము ఇదంతా చేస్తూ ఉంటాము.
మేము ఈరోజు మా పరంజ్యోతి మానవ సేవా సమితి ద్వారా ఈ సీమంత కార్యక్రమాలు చేయడంలో చాలా హ్యాపీగా ఉన్నాము. వీళ్ళందరికీ స్టార్ చైల్డ్స్ పుట్టాలి, ఆ తల్లులందరూ ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలి, వాళ్ళు సమాజానికి ఆ బిడ్డలను అందియాలి, ఆ బిడ్డలు సమాజానికి, వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ కుటుంబానికి సేవ చేయాలి. అలాంటి ఒక బిడ్డల్ని వాళ్ళు కనాలి అని ఆ భగవంతుణ్ణి, మా అమ్మ భగవాన్ని ప్రార్థన చేస్తున్నాం. పరంజ్యోతి అమ్మ భగవాన్ని ప్రార్థన చేస్తున్నాం.
సో ఈరోజు మీరు కూడా శ్రీమంతం చేయించుకున్నారు కదా వీళ్ళందరితో, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. అంగన్వాడీ సెక్టార్ కాకుండా మళ్ళా మమ్మల్ని ఇక్కడికి సపరేట్గా పిలిచి ఒక అమ్మ స్థానంలో ఉండి మాకు దగ్గరుండి ఆహార అన్నీ పెట్టిన ఫుడ్స్ కొంతమంది తీసుకుంటారు, తీసుకోరు అనేసి అన్ని రకాల ఫుడ్తో మాకు ఇక్కడ సీమంతం చేసినందుకు ఆల్ఫోర్స్ మేనేజ్మెంట్కి అండ్ మా అంగన్వాడీ టీచర్స్ అందరికీ thank you so much. Shri Paramjyothi అమ్మ భగవాన్ ఆశీస్సులు మా మీద ఉండాలి, మా పుట్టపోయే బిడ్డల మీద కూడా ఉండాలని ఈ ప్రోగ్రాం చేసినందుకు అందరికీ చాలా ధన్యవాదాలు.
నా పేరు ప్రమీల. ఇక్కడ అమ్మ భగవాన్ ఆశీస్సులతో మళ్ళీ మా అంగన్వాడీ టీచర్స్ అందరూ కలిసి సామూహికంగా నిర్వహిస్తున్న ఈ సీమంత మహోత్సవంలో నేను కూడా ఒకదాన్ని అవ్వడం చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ ఈ సీమంతం చేయడం ఎందుకంటే గర్భస్థ శిశువు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోవడానికి చేస్తారు. అలాగే పౌష్టిక ఆహారం చేరుతుందని ఎట్ ఏ టైం ఈ ఫ్రూట్స్, పిండి పదార్థాలతో చేసిన పిండి వంటలన్నీ స్త్రీకి, గర్భంగా ఉన్న స్త్రీకి సీమంతం చేస్తారు. అందుకే వీళ్ళు ఇక్కడ నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే ఒకరు చేసుకోవచ్చు, చేసుకోలేని స్థితిలో ఉండొచ్చు, కానీ అందరికీ ఈక్వల్గా ఒక మేనేజ్మెంట్ తీసుకొచ్చి ఇలా చేయడం చాలా సంతోషంగా ఉంది. Thank you management.
మీ పేరు?
శ్రావణి.
శ్రావణి. మీరు ఈరోజు శ్రీమంతం చేసుకున్నారు కదా, ఎన్నో నెల మీకు?
8వ నెల.
8వ నెలలో శ్రీమంతం చేసుకున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా బాగుంది, చాలా సంతోషం అనిపిస్తుంది.
శ్రీమంతం ఎందుకు చేసుకుంటారో తెలుసా?
మన పుట్టబోయే బిడ్డ చాలా అందంగా, ఆనందంగా, అందంగా పుట్టాలని చేసుకుంటారు.
నాగరాణి గారు, ఓకే. మీకు ఎన్నో నెల?
ఐదో నెల.
5వ నెల. ఓకే. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా సంతోషంగా.
శ్రీమంతం చేసుకోవడం వెనుక అంటే పెద్దవాళ్ళు కాబట్టి పెద్దవాళ్ళు మీకు చెప్పే ఉంటారు, దీని వెనకాల ఉన్న కారణం ఏంటి అనేది మీకు ఏమైనా తెలుసా?
తెలియదు.
మీకు తెలుసా?
తల్లి బిడ్డ క్షేమం కోరి అందరూ పెద్దలు దీవించి పళ్ళు అవి పెడతారు అంతే.
ఏమేం పెడతారు శ్రీమంతంలో?
అన్ని పళ్ళు, పలహారాలు, గాజులు పెట్టి దీవిస్తూ ఉంటారు. తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి అని దీవిస్తారు.
ఇదే మొదటి గర్భం మీకు?
లేదు, సెకండ్. ఫస్ట్ బాబు, ఇది సెకండ్,
ఫస్ట్ బాబు, ఇది రెండవది.
రెండవది.
మీరు అంగన్వాడీ సెంటర్లో రిజిస్టర్ చేయించుకున్నారా?
చేయించుకున్నాను.
స్టార్టింగ్ అంటే గర్భం దాల్చినప్పటి నుండి రిజిస్టర్ చేయించుకున్నారు.
అవునండి.
మరి ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారు?
మంచి పౌష్టికాహారమే, ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటున్నాను, వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ అన్నీ తీసుకుంటున్నాను.
డైలీ అంటే మీ షెడ్యూల్ ఏంటి అంటే అంగన్వాడీ టీచర్స్ ఇస్తారా మీకు షెడ్యూల్ డైలీ ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేటువంటిది?
వాళ్ళు చెప్తారు, మంచి ఆహారం తీసుకోవాలని చెప్తారు.
సర్వదేవ పరంజ్యోతి సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీమంతాలు నిర్వహించారు. సో అందులో భాగంగా మీరు ఈరోజు శ్రీమంతం జరిపించుకున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. దేవుడి సన్నిధిలో ఇలా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఇది ఇవాల్టి పరంజ్యోతి అమ్మా భగవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీమంతాలు నిర్వహించారు. ఇక్కడ ప్రతి తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా ఉండడం కోసానికి నిర్వహించేటువంటి అతి పెద్దనైనటువంటి వేడుక, తల్లికి బిడ్డకు ఇద్దరికి కూడా క్షేమాన్ని చేకూర్చేటువంటి వేడుకనే శ్రీమంతం. ఆ శ్రీమంతం వేడుకని ఇప్పుడు మనం చూసాము. కెమెరామెన్ గంగరాజ్తో రాధిక.